హాయ్ ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ ఉప్మాతో స్వీట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికి గాను బాండి పెట్టుకొని గీ వేసుకొని అందులో ఉప్మా నూక గోల్డెన్ కలర్ వచ్చే వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఉప్మా చాలంగా వేగిపోతుంది కాబట్టి స్లోగా నెమ్మదిగా మాడిపోకుండా చూసుకుంటూ ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఉప్మా నూకని పక్కకు తీసుకొని మనం ఏ బౌల్తో అయితే ఉప్మా నూక తీసుకున్నామో అదే బౌల్తో ఒక ఒక బౌల్ నిండా వాటర్, ఇంకొక బౌల్ నిండా షుగర్ యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలాగా చక్కెర బాగా కలిపి కలుపు అందులో కలిసే వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఉప్మా నూక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది పక్కన పెట్టుకొని ఇందులో నేనైతే కొంచెం కలర్ బాగా కనిపించడం కొంచెం కలర్ యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కలర్ వేసుకోకపోతేనే హెల్త్కి మంచిది. కాకపోతే పిల్లలకి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తే ఇష్టంగా తింటారని నేను కొంచెం యాడ్ చేశాను. చూసారా, ఇందులో చక్కెర బాగా కలిసే వరకు బాగా కలుపుకున్నాం కదా, కొంచెం కలర్ కూడా యాడ్ చేసుకున్నాము. ఇది బాగా మరిగిన తర్వాత ఇందులో టేస్ట్ కోసమని ఒక నేను ఒక నాలుగైదు యాలకులు వేస్తున్నాను. స్వీట్లో యాలకులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు పంచదార కూడా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా వేయించుకొని ఆ ఉప్మా రవ్వ అంతా ఇందులో వేసుకొని ఉండలు పట్టకుండా నెమ్మదిగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు కూడా స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఉండలు పట్టకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ఇలాగ మనకి ప్యాన్కి ఉప్మా రవ్వ అంతా మొత్తం పట్టి ఇలాగా ప్యాన్కి అంటకుండా వచ్చేస్తూ ఉంటే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా దగ్గరికి మనం నెమ్మదిగా కలుపుకుంటూ ఉంటే ఉండలు పట్టకుండా మన స్వీట్ అనేది చాలా చక్కగా వచ్చేస్తుంది. తర్వాత ఒక గిన్నె ఇలా లోతుగా ఉండే ఒక గిన్నె తీసుకొని దానికి గీ అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న స్వీట్ని ఈ బౌల్లోకి తీసుకుందాం. ఇలా బౌల్లోకి సపరేట్గా తీసుకున్నామంటే స్వీట్ అనేది ఒక షేప్ వచ్చి నీట్గా పీసెస్ కట్ చేసుకోవడానికైనా, అంటే మనం ఎలా అయినా చేసుకోవచ్చు, మనకి ఇష్టం వచ్చిన మోడల్లో పెట్టుకోవడానికి బాగుంటుందని ఇలాగనమాట. చూసారా, ఇలా లోతున్న గిన్నెలో తీసుకొని మరీ పల్చగా అలానే మందంగా కాకుండా ఒకే షేప్ వచ్చేటట్టుగా ఇలా చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి స్వీట్ అనేది పీసెస్ కరెక్ట్గా వస్తాయన్నమాట. మనం ఇది గిన్నె ఎప్పుడు కూడా లోతుగా ఉండేటట్టే చూసుకొని చేయండి. పైన మనం మొత్తం అంతా అప్లై చేసిన తర్వాత ఒకసారి పైన కొంచెం గీ రాసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. గార్నిష్ కోసం మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు, లేకపోతే ఏముంటే అవి వేసుకొని ఇలా డెకరేట్ చేసుకుంటే నీట్గా కంటికి అందంగా కనిపిస్తుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఒక చాకు కానీ లేకపోతే స్పూన్ కానీ పెట్టి ఇలా చుట్టూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రౌండ్గా తీసేస్తే చాలా ఫ్రీగా వచ్చేస్తుంది. ఇప్పుడు వేరొక పింగాణి కానీ మన దగ్గర ఏ ప్లేట్ ఉంటే అది పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రివర్స్ చేసుకొని రెండు మూడు సార్లు దానిపైన ఒత్తితే లూజుగా వచ్చేస్తుంది అన్నమాట.
చూసారా, ఇలా ప్రెస్ చేయటం వలన ఎక్కడైనా పట్టుకొని ఉంటే మొత్తం వచ్చేస్తుంది. ఆహా, స్వీట్ అయితే చాలా బాగా వచ్చింది కదా, స్పాంజీ స్పాంజీగా కలర్ఫుల్గా పిల్లలకి ఇలాగా కంటికి అందంగా కనిపిస్తే వెంటనే తినేస్తారండి. చూసారా, నా స్వీట్ అయితే చాలా పర్ఫెక్ట్గా బాగా వచ్చింది, స్పాంజీ స్పాంజీగా కేక్లా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి, మనకి ఇష్టం వచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. నా స్వీట్ అయితే చాలా బాగా వచ్చింది. చూసారా, స్పాంజీ స్పాంజీగా చాలా బాగుంది, చూడటానికి కూడా బాగుంది కదా. పిల్లలకి ఇస్తే ఇలా వెంటనే తినేస్తారు. పిల్లలందరూ ఒకేలా ఉంటారు కదా, ఇంట్లో అన్నీ ఉన్నప్పుడు ఏమీ తినరు, ఏమీ లేనప్పుడు కావాలని అడుగుతారు కదా. అటువంటప్పుడు కిచెన్లో ఎప్పుడు ఉప్మా నూక రెడీగా ఉంటుంది కాబట్టి ఇలా స్వీట్ చేసి పెట్టేస్తే వాళ్ళు హ్యాపీగా తింటారు. పది నిమిషాల్లోనే అయిపోతుంది కాబట్టి చేసి పెట్టేయండి.